అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. సో నేటి అంశం కథామృతం. సో కథామృతం లెక్చర్ నెంబర్ ట్వెల్వ్. సో నేను చూసుకుంటే మనం కథామృతం లెక్చర్ నెంబర్ లెవెన్ అనేది చెప్పుకోవడం జరిగింది. సో మనం చూసుకుంటే సో లెక్చర్ నెంబర్ లెవెన్లో శ్రీరామకృష్ణుల వారు సమాధి స్థితిని పొందడం జరిగింది. సో నరేంద్రనాథ్ సో చక్కగా పాట పాడుతుంటే శ్రీరామకృష్ణుల వారు ఆ పాట విని ఆనంద పారవస్యంలో ఆయన ఆ సమాధి స్థితిని పొందడం జరిగింది. సో అలాంటి స్థితిని సో మహేంద్రనాథ్ గుప్తా సో అదే మొదటిసారి చూడడం. సో చూసి ఆయన ఎంతో ఆశ్చర్యపోయాడు. సో తర్వాత ఆ అనంతరం సో సమాధి అనంతరం సో ఆయన సో అక్కడ ఉన్నటువంటి ఆ ఎవరు ఈ నరేంద్రనాథ్ గుప్తా I mean sorry మన వివేకానందుల వారు, భవనాథ్, సో వీళ్ళందరూ సో ఈ బృందం అందరూ కూడా అక్కడ సో శ్రీరామకృష్ణుల వారి ఆ మరో మరొక రోజు సో నరే నరేంద్రనాథ్ అంటే మన వివేకానందుల వారు, భవనాథ్ వీళ్ళందరూ కూడా శ్రీరామకృష్ణుల వారి సో సత్సంగానికి రావడం జరిగింది. సో అక్కడ ఆ సత్సంగంలో వాళ్ళందరూ కూడా చక్కగా సో నవ్వుకుంటూ ఎంతో సరదాగా తమాషాగా సో కాలాన్ని వెళ్ళబుచ్చడం జరిగింది. సో ఆ ఆ సమయంలో మరి ఆ మా శ్రీరామకృష్ణ వారిని చూసి ఎంతో ఆశ్చర్యపోవడం జరిగింది. ఎందుకంటే సో ఆయన్నైనా సో ఇలా నిన్నటి రోజున సమాధి స్థితిలో చూసింది, మరి ఆయన్నైనా ఆ సో మొన్న ఆ మా మాకి ఉపదేశం ఇచ్చింది, మరి ఆయనైనా మరి సో భగవంతుడు ఒకడే సత్యం, తక్కినదంతా మిథ్య అంటే తక్కినదంతా మాయ అని చెప్పింది ఆయనేనా అని చెప్పి మహేంద్రనాథ్ గుప్తా సో ఆశ్చర్యపోవడం జరుగుతుంది. సో ఆ తర్వాత సో గోడ మీద ఉన్నటువంటి సో దృష్టి గోడ మీద ఉన్నటువంటి హనుమంతుల వారి చిత్రపటం మీదకి వెళ్తుంది. సో అక్కడ హనుమంతుల వారి చిత్రపటాన్ని చూసి సో హనుమంతుల వారి ఆ సో మనోస్థితి ఎటువంటిది అనేది ఆ శ్రీరామకృష్ణ వారు వివరించడం వివరించడం జరుగుతుంది. సో శ్రీరామకృష్ణుల వారు ఆ సో హనుమంతుల వారి స్ఫటిక ఆ స్తంభంలో ఉన్నటువంటి బ్రహ్మాస్త్రాన్ని సో ఆ బ్రహ్మాస్త్రాన్ని దొంగలించ దొంగలిస్తున్నప్పుడు ఆ చూస్తుంటే ఆ ఎవరు మండోదరి సో మండోదరి ఆయన్ని నానా రకాల ఫలాలు ఇచ్చి సో ఆయన్ని మభ్యపెట్టాలని చూసింది. కాకపోతే సో హనుమంతుల వారు సో దేని సో సో అలాంటి జిత్తులకు వేటికి కూడా లొంగకుండా ఆయన సో ఆ ఎక్కడ కూడా ఆ బ్రహ్మాస్త్రాన్ని జారవిడచలేదు. ఎందుకంటే సో సో ఆయనకి సో ఆ భగవంతుడి పట్ల ఉన్నటువంటి విశ్వాసం అటువంటిది. సో రాముల వారి నుండి వచ్చే మోక్ష ఫలం కన్నా సో ఇటువంటి ఈ ఫలాలన్నీ దిగదుడిపే అని చెప్పి సో ఒక పాట రూపంలో సో మండోదరికి పాడి వివరించడం జరుగుతుంది. సో అనంతరం సమాధిలో శ్రీరామకృష్ణుల వారు ఆ పాట పాడుతూ సమాధి మగ్నులు అయ్యారు. మళ్ళీ అదే నిశ్చల దేహం, అర్ధనిమిలిత నేహరాలు నేత్రాలు ఆయన ఛాయ చిత్రంలో మనం చూస్తున్న రీతిలో సో ఆ పాట పాడుతూ శ్రీరామకృష్ణుల వారు సమాధి మగ్నులు అయ్యారు. సో మళ్ళీ అదే నిశ్చల దేహం. సో అది మళ్ళీ అదే నిశ్చల దేహం. సో శరీరం బిగుసుకుపోయి అదే నిశ్చలమైన దేహం, అర్ధ నిమిలిత నేత్రాలు. సో శ్రీరామకృష్ణుల వారి సో అతి కొద్ది ఫోటోలు మన దగ్గర ఉన్నాయి. సో ఆ ఫోటోలు చూస్తే సో ఆయన నేత్రాలు ఇలా ఉంటాయి. సో సగం క్లోజ్ అయిపోయి ఉంటాయి. సో అర్ధ నిమిలిత నేత్రాలు ఆయన ఛాయాచిత్రంలో మనం చూస్తున్న రీతిలో. సో ఒక్క నిమిషం ముందు వరకు భక్తులు ఆయనతో వినోదిస్తూ గడిపారు. సో అప్పుడు అందరూ తదేక దృష్టి ఆయన వైపే చూస్తున్నారు. మా రెండోసారి శ్రీరామకృష్ణుల వారు సమాధి మగ్నుడు అవడం చూశారు. సో సో మళ్ళీ ఇది రెండోసారి. సో నిన్నటి రోజున సో నరేంద్రనాథ్ సో సత్సంగం అప్పుడు నరేంద్రనాథ్ నరేంద్రనాథ్ అంటే వివేకానంద స్వామి పాట పాడుతున్నప్పుడు సో ఆయన సమాధి మగ్నులు అవడం చూశారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు శ్రీరామకృష్ణుల వారు పాట పాడుతున్నప్పుడు పాట పాడుతూ మళ్ళీ సమాధి మగ్నులు అయ్యారు. సో ఇది రెండోసారి సో మా ఆ శ్రీరామకృష్ణుల వారు సమాధి మగ్నులు అవడం చూడడం. సో తర్వాత శ్రీరామకృష్ణుల వారు సాధారణ స్థితిలోకి వచ్చారు. నరేంద్రుణ్ణి మాని ఉద్దేశించి మీరిద్దరూ ఆంగ్లంలో తర్కి తర్కించుకోండి, నేను వింటానన్నారు. సో శ్రీరామకృష్ణ వారు సో మాని అలానే నరేంద్రనాథ్ని వీళ్ళిద్దరికీ కాస్త ఆంగ్లం వచ్చు కాబట్టి సో మీరిద్దరూ ఆంగ్లంలో తర్కించుకోండి, సో నేను ఒకసారి చూస్తాను అని చెప్పి శ్రీరామకృష్ణ వారు అడగడం జరిగింది. సో సో అయితే వాళ్ళిద్దరూ సన్నగా నవ్వి సో వాళ్ళిద్దరూ వాళ్ళ సొంత భాష అయినటువంటి మాతృభాష అయినటువంటి బెంగాలీలోనే వాళ్ళిద్దరూ కొంతసేపు మాట్లాడుకోవడం జరిగింది. సో ఈ విధంగా వాళ్ళ మధ్య సంభాషణ అనేది కొనసాగింది. సో తర్వాత దశమ పరిచ్ఛేదం. సో దశమ పరిచ్ఛేదం సాయంత్రం ఐదు గంటలకు నరేంద్రుడు మా తప్ప తక్కిన భక్తులందరూ శ్రీరా శ్రీరామకృష్ణుల వద్ద సెలవు తీసుకున్నారు. నరేంద్రుడు హంసకూర్ పుష్ప పుష్కరిణి వద్దకు ముఖ ప్రక్షాళనకు ప్రక్షాళన నిమిత్తం వెళ్ళాడంటే మొహం కడుక్కోవడానికి పుష్ పుష్కరిణి వద్దకు వెళ్ళాడు. మా ఆలయం తోటలో అటు ఇటు పచారులు చేస్తున్నాడు. మా ఆలయం తోటలో పచారులు చేస్తున్నాడు. కొంతసేపు అయ్యాక హంసపుకూర్ వైపుకు వెళ్ళసాగాడు. అక్కడ పుష్కరిణి దక్షిణం వైపు మెట్ల మీద శ్రీరామకృష్ణులు నిలబడి ఉండడం చూశాడు. సో నరేంద్రుడు మొహం కడుక్కుంటున్నాడు. శ్రీరామకృష్ణుల వారు నరేంద్రుడితో ఇలా అన్నారు, చూడు నువ్వెక్కడికి తరచూ వస్తూ ఉండిపో, తరచూ వస్తూ పోతూ ఉండు, కొత్తవాడివి కదా. మొదటి పరిచయానంతరం కొత్త వాళ్ళు పదే పదే వస్తారు, కొత్త పెళ్లి కొడుకులాగా. సో ఈ విధంగా నరేంద్రుడు మా నవ్వారు. వస్తావు కదా ఏం అని శ్రీరామకృష్ణుల వారు అడగడం జరిగింది. సో నువ్వు ఇక్కడ కొత్తవాడివి కదా, సో తరచూ వస్తూ పోతూ ఉండు. సో కొత్త వాళ్ళందరూ కూడా అలా తరచూ మొదట్లో తరచూ వస్తూ పోతూ ఉంటారు. సో అస్తమాను తరచూ వస్తూ పోతూ ఉండని చెప్పి శ్రీరామకృష్ణుల వారు చెప్పడం జరిగింది. సో అదే సో రామకృష్ణ మఠంలో అదే పారంపర్యం కొనసాగుతుంది. సో ఎవరు వచ్చినా సరే ఈ రోజుకి కూడా కొత్త వాళ్ళు కానివ్వండి, పాత వాళ్ళు కానివ్వండి, సో వస్తూ పోతుండండి మళ్ళీ రండి అని చెప్పి సో మళ్ళీ వాళ్ళని పిలవడం, ఆహ్వానించడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా శ్రీరామకృష్ణ వారు నరేంద్రుణ్ణి సో మళ్ళీ రేపు రా అని చెప్పి ఆయన మళ్ళీ వస్తూ పోతూ ఉండని చెప్పి సో ఒక విధంగా ఆయన్ని ఆ నరేంద్రుణ్ణి సో ఆహ్వానించడం జరిగింది. నరేంద్రుణ్ణి మళ్ళీ ఇంకొకసారి వస్తూ తరచూ వస్తూ పోతూ ఉండమని చెప్పి సో నరేంద్రుడికి చెప్పడం జరిగింది. సో ఇది ఇలా ఉంచితే సో నరేంద్రుడినే సో ఎందుకు రమ్మన్నారంటే సో అతను ఆ గురించి సో అతన్ని చూసిన వెంటనే సో శ్రీరామకృష్ణుల వారు అతను ఎవరు, సో అతని జన్మ రహస్యం ఏంటి, సో మొదటి పరిచయంలోనే అతని జన్మ రహస్యం ఏంటి, నరేంద్ర నరేంద్రనాథ్ అంటే వివేకానందుడు భవిష్యత్తులో ఏం అవ్వబోతున్నాడు, ఇవన్నీ కూడా శ్రీరామకృష్ణుల వారు తెలిసి అన్నీ సో మొదటి పరిచయంలోనే సో ఆయన చూసిన వెంటనే పసిగట్టిన వ్యక్తి. సో కాబట్టి సో తరచూ వస్తూ ఉండని చెప్పి ఆ శ్రీరామకృష్ణుల వారు నరేంద్రుడికి సూచించడం జరిగింది. సో తర్వాత నరేంద్రుడు బ్రహ్మ సమాజ సభ్యుడు. సో నరేంద్రుడు అప్పట్లో మొదట్లో బ్రహ్మ సమాజానికి వెళ్తూ ఉండేవాడు. తన వాగ్దానాల విషయంలో ఖచ్చితంగా ఉంటాడు. అందుకే నవ్వుతూ అలాగేనండి రావడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. సో అటు ఇటుగా నరేంద్రుడు బ్రహ్మ సమాజానికి వెళ్తాడు కాబట్టి సో అక్కడికి వెళ్తున్నాడు కాబట్టి శ్రీరామకృష్ణ వారు చెప్పారు, సో ఎటు చేసి మాట తీయలేడు కాబట్టి సరే అండి వస్తాను అని చెప్పి సో పొడిగా ఏదో వస్తానన్నట్టు చెప్పాడు. సో చెప్పి తర్వాత ముగ్గురు కూటీ వైపుగా నడుస్తూ శ్రీరామకృష్ణులు గదికేసి వస్తున్నారు. కూటీ సమీపంలోకి రాగానే శ్రీరామకృష్ణుల వారు మాతో ఇలా చెప్పారు, చూడు. సో అంటే ఆ మాతో శ్రీరామకృష్ణ వారు చెప్తున్నారు అంటే నరేంద్రుడి స్వభావం ఎటువంటిదని చెప్పి సో ఒక కథ రూపంలో సో అన్ని శ్రీరామకృష్ణ వారు ఎలా సింపుల్గా సో ఫస్ట్ క్లాస్ కుర్రోడికి కూడా అర్థమయ్యే విధంగా అంత సింపుల్ లాంగ్వేజ్లో చెప్తారు చూడండి. ఇలా చూడు, రైతులు నాగలి కట్టేందుకు కావలసిన ఎద్దుల్ని కొనుగోలు చేయడానికి సంతకు వెళతారు. ఎద్దు లక్షణాలు వారికి బాగా తెలుసు. తోక కింద చెయ్యి పెట్టి చూస్తారు. కొన్ని ఎద్దులు తోకను పట్టుకోగానే సాత్వికంగా నేల మీద పరుంటాయి. అలాంటి వాటిని వారు కొనుగోలు చెయ్యరు. తోకను తాకగానే ఎగిరి గంతు వేసే ఎద్దునే వారు కొనుగోలు చేస్తారు. నరేంద్రుడు ఈ కోవకు చెందినవాడు, పరిపూర్ణంగా అంత అంతః తేజస్సు ఉన్నవాడు. సో ముగ్గురు కూటికి వెళ్తున్నారు. కూటి అనగానే సో అక్కడ కాళికాలయంలో సో అతిథులు వచ్చినప్పుడు ఉండడానికి, నివాసం ఉండడానికి ఏర్ప ఏర్పాటు చేసినటువంటి ఒక గది అనమాట. సో దానిని కూటి అంటారు.
సో ఆ గది వైపుగా శ్రీరామకృష్ణుల వారు, మహేంద్రనాథ్ గుప్తా, అలానే నరేంద్రనాథ్ దత్తా అంటే నరేంద్రుడు, సో వీళ్ళ ముగ్గురు అంటే మన వివేకానంద స్వామి వీళ్ళ ముగ్గురు కూటీ వైపుగా వెళ్తున్నారు. సో కూటీ వైపుగా వెళ్తున్నారు. వెళ్తుంటే సో శ్రీరామకృష్ణుల వారు మాతో చెప్తున్నారు నరేంద్రుడి గురించి. ఇతను సో మీరు చూసుకుంటే సో నాగలికి కట్టే ఎద్దులు ఉంటాయి. సో సంతకు వెళ్ళి రైతులు ఆ ఎద్దులను కొనుగోలు చేస్తారు. సో రైతులకు బాగా తెలుసు వాళ్ళకి ఎటువంటి ఎద్దులు అవసరం, సో దున్నడానికి ఎటువంటి ఎద్దులు మంచివి అని చెప్పి. సో అంటే ఆ తోకని పట్టుకోగానే అంటే రైతులకు బాగా తెలుస్తుంది, సో సిటీ వాళ్ళకి తెలియకపోవచ్చు. సో ఎద్దు తోకని పట్టుకోగానే అది సో నేల మీద పడుకుంది అనుకోండి, సో సాత్వికంగా, సో ఆ ఎద్దులను వాళ్ళు కొనుగోలు చెయ్యరు. సో అవి సో సరిగ్గా పని చేయవు అని అర్థం అనమాట. ఏ ఎద్దైతే తోకను పట్టుకోగానే ఎగిరి గంతేస్తుందో సో ఆ ఎద్దులు సో బాగా పనికొస్తాయి, సో దున్నడానికి వాటికి బాగా పనికొస్తాయి అని చెప్పి అర్థం అనమాట. సో ఆ విధంగా ఆ రైతులు సో ఆ విధంగా దానిని సో అలాంటి ఎద్దులను మాత్రమే కొనుగోలు చేసి సో వ్యవసాయ పనులకి ఉపయోగించడం జరుగుతుంది. అంటే మరి పాత రోజుల్లో ఈ ట్రాక్టర్లు అవి ఉండేవి కాదు. సో ఆ రోజుల్లో ఈ ఎద్దులే కదా మరి. సో ఇలాంటి ఎద్దుల్ని సో కాస్త వీటికి కాస్త గిరాకీ ఎక్కువే, అవసరమైతే కాస్త ఒక ఐదో పదో ఎక్కువ ఇచ్చే కొంటారు అనమాట. ఇలాంటి ఎద్దుల్నే కొనుగోలు చేస్తారు. సో నరేంద్రుడు కూడా ఆ కోవకి చెందిన వాడే, అంటే పూర్తిగా అంతః తేజస్సు కలిగిన వాడు, పూర్తిగా పరిపక్వం చెందిన వాడు. అతనికి ఏ విధమైన, నిజం చెప్పాలంటే ఆ నరేంద్రుడికి ఏ విధమైన ట్రైనింగ్ అవసరం లేదు. సో నిజం చెప్పాలంటే ఆయన జన్మతః ధ్యాన సిద్ధుడు, సో సమస్తం తెలిసిన వాడు. So when time comes everything awakens, అంతే. జస్ట్ సో అతనిలో ఉన్న శక్తి సో మేల్కొంటే పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో మేల్కొంటే సో సరిపోతుంది. సో రోజులు గడిచే కొద్దీ అది పూర్తి స్థాయిలో సో అభివ్యక్తం అవుతుంది ఆ శక్తి అనేది. సో పరిపూర్ణంగా అంత తేజస్సు కలిగిన వాడు పూర్తిగా, సో పూర్తిగా సో నరేంద్రుడు సో శ్రీరామకృష్ణుల వారి శిష్యులందరిలోకి ప్రత్యేకమైనటువంటి వాడు. సో అతనికి ఉన్నటువంటి శక్తి, అతనికి ఉన్నటువంటి జ్ఞానం సో ప్రపంచాన్ని కుదిపేయగల సమర్థుడు ఆయన. సో అంతటి శక్తిశాలి. సో అతనికి ఆ ఏ విధమైన ట్రైనింగ్ ఇది అది అవసరం లేదు. సో పూర్తిగా పరిపక్వం చెందిన వ్యక్తి ఆయన. సో ఆయన ఒక మహాయోగి. సో నిజం చెప్పాలంటే ఆయన ఒక యోగి, ఇంకా ఆయన ఒక మహర్షి. ఆ సో సప్త ఋషులలో ఒకరు ఆయన. సో నా మన వివేకానందుల వారు ఆయన జీవిత చరిత్ర చదివితే తెలుస్తుంది అంతటి శక్తిశాలి ఆయన. సో ఇలా అంటూ శ్రీరామకృష్ణులు చిరునవ్వు నవ్వి తిరిగి కొనసాగించారు. కొందరు చురుకుదనం లేకుండా నిస్తేజంగా ఉంటారు. వాళ్ళు పాలల్లో నానవేసిన అటుకులు అటుకుల అటుకుల్లా మెత్తగా ఉంటారు. సో లోపల బలం ఉండదు. సో కొందరు సో పాల పాలల్లో వేసిన అటుకుల్లా మెత్తగా ఉంటారు, నిస్తేజంగా ఉంటారు. చా చూడడానికి ఏదో చాలా బలహీనంగా, అంటే అంతరంగా చాలా బలహీనంగా, బాగా మెత్తగా మెత్తగా ఉంటారు వాళ్ళు. సో లోపల వాళ్ళకి బలం ఉండదు. అంటే ఎప్పుడు భయపడుతూ ఉంటారు. లోపల దేన్ని ఆ కష్టాలని వాటిని ఎదుర్కొనే సామర్థ్యం వాళ్ళలో ఉండదు. మాతో నువ్వు నరేంద్రుడితో మాట్లాడు, తర్వాత అతని గురించి నీ అభిప్రాయాన్ని నాతో చెప్పు అన్నారు. సో మా మా మాకు చెప్తున్నారు శ్రీరామకృష్ణ వారు, నువ్వు నరేంద్రుడితో ఒకసారి మాట్లాడు, మాట్లాడి సో నరేంద్రుడి గురించి నాకు చెప్పు, అతడు ఎలాంటి వాడు, నువ్వు కొంతసేపు మాట్లాడి చెప్పు నాకు అని చెప్పి. సో వాళ్ళిద్దరికీ కూడా ఏడు సంవత్సరాలు ఏడు ఎనిమిది సంవత్సరాలు ఏజ్ గ్యాప్ అంతే. సో నేరా తెర చూసుకుంటే సో దగ్గర దగ్గర వయస్కులే మా అలానే మన వివేకానంద స్వామి ఇద్దరు కూడా. సో మీరిద్దరు కాసేపు మాట్లాడుకుని సో నరేంద్రుడు ఎటువంటి వాడు, వివేకానందుడు ఎటువంటి వాడు నువ్వు నాకు చెప్పు అని శ్రీరామకృష్ణుల వారు మాతో చెప్పడం జరిగింది. సంధ్యా సమయం అయ్యింది. శ్రీరామకృష్ణులు భగవద్ ధ్యానంలో ఉన్నారు. దేవాలయంలో హారతి ముగిసింది. కాసేపు అయ్యాక మా నరేంద్రుని ఆ మా నరేంద్రుణ్ణి నది పడమటి వైపు గట్టు మీద కలుసుకున్నాడు. వాళ్ళిద్దరూ సంభాషించుకోసాగారు. తమ కళాశాలలో చదువుతున్నానని, సాధారణ బ్రహ్మ సమాజ సభ్యునని నరేంద్రుడు మాకు చెప్పాడు. రాత్రి అయింది. మా ఇక సెలవు తీసుకున్నాడు. వెళ్ళటానికి మనసొప్పటం లేదు. నరేంద్రుడిని విడిచిపెట్టి శ్రీరామకృష్ణులు శ్రీ శ్రీరామకృష్ణులను వెతకసాగాడు. శ్రీరామకృష్ణులు గానం పట్ల మంత్రముగ్ధుడయ్యాడు. ఎవరు? మా. మళ్ళీ ఇంకా వినాలని ఆశించాడు. వెతుకుతూ చివరికి ఒంటరిగా పచారులు చేస్తున్న శ్రీరామకృష్ణులను కాళికాలయం ఎదుట ఉన్న నాట్య మండపం వద్ద చూశాడు. గర్భగుడిలో దేవికి ఇరువైపులా దీపాలు వెలుగుతున్నాయి. విశాల మంటపంలో మినుకు మినుకుమంటూ ఒక చిరుదీపం వెలుగుతోంది. చీకటి వెలుతురు కలిస్తే అలా ఎలా ఉంటుందో అలాగే మండపంలో మసగ్గా ఉంది. సో ఆ సమయంలో మా శ్రీరామకృష్ణుల వారిని కలుసుకోవడం జరిగింది అనమాట. సో మా మా నరేంద్రనాథ్ ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు. మా వివేకానంద స్వామి చెరువు గట్టు మీద కూర్చుని సో చక్కగా మాట్లాడుకోవడం జరిగింది. మాట్లాడుకుని సో నరేంద్రుడు ఇక ఆ సెలవు సెలవు పుచ్చుకుని మా దగ్గర సో బయలుదేరడం జరిగింది. సో కానీ మా ఇంకా సో ఇంకా శ్రీరామకృష్ణుల వారితో సంభాషించాలనుకుంటున్నాడు, శ్రీరామకృష్ణుల వారితో ఏదో మాట్లాడాలనుకుంటున్నాడు. సో శ్రీరామకృష్ణుల వారి వద్దకు వెళ్ళి, సో శ్రీరామకృష్ణుల వారు ఎక్కడున్నారు, సో నరేంద్రుడిని పంపించేశాడు కదా, సో అతన్ని సాగనంపు వచ్చాడు. సో మళ్ళీ శ్రీరామకృష్ణుల వారు ఎక్కడ ఉన్నారని చెప్పి వెతకసాగాడు అనమాట. సో ఎట్టకేలకు సో నాట్య మండపం దగ్గర, కాళికాలయం ఎదుట ఉన్న నాట్య మండపం దగ్గర సో శ్రీరామకృష్ణుల వారిని కలుసుకోవడం జరిగింది. మా శ్రీరామకృష్ణుల వారి పాటలు విని మైమరిచిపోయాడు. సో మంత్రముగ్ధమైన పాములా అయిపోయాడు. సంకోచిస్తూ నేడు ఇంకా పాటలు ఉంటాయా అని శ్రీరామకృష్ణుల వారిని అడిగాడు. సో శ్రీరామకృష్ణుల వారి పాటలకి మా మంత్రముగ్ధుడయ్యాడు. శ్రీరామకృష్ణుల వారిని అడుగుతున్నాడు, మా ఈ రోజు ఇంకా పాటలు ఉంటాయండి అని చెప్పి ఆయన ఒక్క ఒక్క క్షణం ఆగి ఈ రోజుకి ఇక పాటలు లేవు అన్నారనమాట. సో ఈ రోజుకి ఇంకా పాటలు లేవు, ఒక క్షణం ఆగి ఎలా అన్నారు. సో తర్వాత ఏదో జ్ఞాపకానికి వచ్చినట్లుగా ఆయన ఎలా అన్నారు, నువ్వు పని చెయ్యి, త్వరలోనే నేను కలకత్తాకు వస్తాను బలరాం బోస్ ఇంటికి, సో అక్కడికి రా నా పాటలు విందువుగాని. సో త్వరలో నువ్వు ఎలా, ఇతను ఎలాగో కలకత్తాలోనే ఉంటున్నాడు కదా, సో నువ్వు పని చేయి, నువ్వు కలకత్తాలో బలరాం బోస్ ఇంటికి నేను త్వరలో రాబోతున్నాను, నువ్వు అక్కడికి రా, సో అక్కడ ఎలాగో నేను పాటలు పాడతాను, నా పాటలు నువ్వు అక్కడ విందువుగానని చెప్పి శ్రీరామకృష్ణుల వారు సో బలరాం బోస్ ఇంటికి మాని రమ్మనడం జరిగింది. మా అలాగేనండి అన్నాడు. మరి బలరాం బోస్ ఇల్లు నీకు తెలుసా అని శ్రీరామకృష్ణుల వారు అడగడం జరిగింది. మా లేదండి తెలీదు అని మా శ్రీరామకృష్ణుల వారికి చెప్తే శ్రీరామకృష్ణుల వారు ఎలా అంటున్నారు, బోస్పారాలో వాళ్ళ ఇల్లు ఉంది. సో బోస్పారాలో వాళ్ళ ఇల్లు ఉంది. సో మంచిదేనండి నేను వెతుక్కుంటూ వస్తానంటున్నాడు మా. సో బోస్పారాలో ఇల్లు ఉందన్నారు, సరే అయితేనండి నేను వెతుక్కుంటూ వస్తాను అయితేనే, సో ఎవరొకరిని దారిని పోయే వాళ్ళని అడిగితే బలరాం బోస్ ఇల్లు ఎక్కడని సో చెప్తాడు కదా, నేను తెలుసుకుని వస్తానని సో మా శ్రీరామకృష్ణుల వారితో అన్నాడు. సో మాతో మండపంలో అటు ఇటు నడుస్తూ అది సరే కానీ నిన్ను మాట అడుగుతాను, నన్ను చూస్తే నీకు ఏమనిపిస్తుంది? శ్రీరామకృష్ణుల వారు మా అని అడుగుతున్నారు. అటు ఇటు నడుస్తూ ఇద్దరు కూడా అటు ఇటు పచారాలు చేస్తూ, సరే నన్ను చూస్తే మరి నీకు ఏమనిపిస్తుంది అని చెప్పి శ్రీరామకృష్ణ వారు మాని అడిగి మాని మహేంద్రనాథ్ గుప్తాని అడుగుతున్నాడు. మా మౌనం వహించి మౌనం మా మౌనం వహించాడు. సో ఆ ప్రశ్నకు మా మౌనం వహించాడు. సో ఏం మాట్లాడకుండా అలా ఉండిపోయాడు. మా శ్రీరామకృష్ణ వారు మళ్ళీ అడుగుతున్నారు, నిన్నే, నన్ను గురించి నీకేమనిపిస్తుంది? నాకు ఎన్ని అనా నాకు ఎన్ని అనాల జ్ఞానం ఉందంటావు? సో నాకు అసలు నిన్నే అడుగుతున్నాను, నాకు అసలు ఎన్ని అనాల నాకు ఎన్ని అనాల జ్ఞానం ఉంది అని నువ్వు అనుకుంటున్నావు అని శ్రీరామకృష్ణుల వారు మాన అడగడం జరుగుతుంది.
అన్న విషయాలన్నీ నాకు తెలియవు. కానీ ఇంతటి జ్ఞానం, ప్రేమ, భక్తి, విశ్వాస వైరాగ్యాలు, విస్తృత భావాలు నేను ఎక్కడా ఎన్నడూ చూడలేదు. సో మీకు ఎంత జ్ఞానం ఉందో నాకు తెలియదు, ఎన్ని అనాల జ్ఞానం ఉందో నాకు తెలియదు. కానీ సో ఇంతటి జ్ఞానం, ఇంతటి ప్రేమ, ఇంతటి భక్తి, ఇంతటి విశ్వాసం, ఆ విశ్వాస వైరాగ్యాలు, విస్తృత భావాలు నేను ఎక్కడ, ఇంతటి ఆత్మీయత, ఇంతటి ప్రేమ, సో ఇలాంటిది నేను ఎక్కడా చూడలేదు. సో ఎలా ఏ వ్యక్తి దగ్గర నేను ఎప్పుడూ చూడలేదు. సో మీ దగ్గరే చూశానని చెప్పి మా చెప్తున్నాడు. ఇది విని శ్రీరామకృష్ణుల వారు నవ్వారు. తరువాత మా సాష్టాంగ ప్రణామం చేసి సెలవు తీసుకున్నాడు. మా శ్రీరామకృష్ణుల వారికి సాష్టాంగ ప్రణామం చేసి సెలవు తీసుకున్నాడు. సింహద్వారం వద్దకు వచ్చాక ఏదో జ్ఞాపకం వచ్చి వెనక్కు తిరిగాడు. మండపం వద్ద శ్రీరామకృష్ణులు శ్రీరామకృష్ణులు ఉన్న చోటకు వచ్చాడు. మళ్ళీ వెనక్కు వచ్చాడు. సో వెళ్ళిపోయేవాడే, మరి ఏం సందేహం వచ్చిందో. శ్రీరామకృష్ణుల వారు ఆ చిరుదీపపు వెలుగులో పూర్వం మాదిరే పద పచారులు చేస్తున్నారు. ఒంటరిగా నడుస్తూ ఉన్నాడు. ఎవరూ పక్కన లేరు. మృగరాజైన సింహం అరణ్యం మధ్యలో ఒంటరిగా నడుస్తూ ఉన్నట్లుగా ఉంది. సింహం ఒంటరితనాన్ని కోరుకుంటుంది కదా, మరి సింహం ఎప్పుడూ ఒంటరిగా ఉండడానికి కోరుకుంటుంది. సో ఆ విధంగా మృగరాజుల ఆయన అరణ్యంలో ఉన్న మృగరాజుల సో అటు ఇటు పచారులు చేస్తున్నారు. ఏకాంతంలో పచారులు చేస్తున్నారు. సో శ్రీరామకృష్ణుల అంతర్లీనులై పచారులు చేస్తున్నారు. ఆశ్చర్యంలో మోగబోయి మా ఆ మహాత్ముణ్ణి పరికిస్తున్నాడు. శ్రీరామకృష్ణులు మాతో తిరిగి వచ్చామేమని అడుగుతున్నారు. శ్రీరామకృష్ణ వారు అటు ఇటు పచారులు చేస్తున్నారు. సో అది చూసి మా అక్కడే ఉండిపోయాడు. శ్రీరామకృష్ణ వారు ఏంటి మళ్ళీ తిరిగి వచ్చావే, ఏమైందని చెప్పి శ్రీరామకృష్ణ వారు మాని అడగడం జరుగుతుంది. సో మీరు కలకత్ మీరు కలకత్తాలో రమ్మన్న ఇల్లు గొప్పవారి ఇల్లు ఏమో కదా, సో గొప్పవారు ఇల్లే ఇల్లు కాబోలు, నన్ను లోపలికి రానిస్తారో లేదో, అందువల్ల అక్కడికి రావడానికి సంశయంగా ఉంది, ఇక్కడికే వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాను. సో మా సందేహిస్తున్నాడు. సో బలరాం బోస్ ఇంటికి రమ్మన్నారు కదా, అది గొప్పవారి ఇల్లేమో, సో మరి నేను అక్కడికి వస్తే నన్ను లోపలికి రానిస్తారో రానివ్వరో, సో అక్కడ మిమ్మల్ని దర్శించుకుంటాం కుదరదు కదా, సో నేను ఎప్పటిలాగే ఇక్కడ ఇక్కడ ఇక్కడికే వచ్చి మిమ్మల్ని దర్శించుకుంటానండి అని శ్రీరామకృష్ణుల వారితో మా శ్రీరామకృష్ణుల వారిని మా అడగడం జరుగుతుంది. శ్రీరామకృష్ణుల వారు అంటున్నారు, అదేం లేదు, అలా ఎందుకు అనుకుంటున్నావు, నా పేరు చెప్పు. సో నువ్వేం అలా అనుకోవద్దు, అక్కడికి వచ్చి నా పేరు చెప్పు, ఎవరొకళ్ళు నిన్ను నా దగ్గరికి తీసుకొస్తారు అని చెప్పి శ్రీరామకృష్ణుల వారు మాతో చెప్పడం జరిగింది. సో మా సరేనండి అని శ్రీరామకృష్ణుల వారికి మళ్ళీ ప్రణామం చేసి సెలవు తీసుకుంటం జరిగింది. సో ఇక్కడితో ఫస్ట్ చాప్టర్ అయింది. సో ఇది చూసుకుంటే సో ఇలాంటి ఆ శ్రీరామకృష్ణుల వారి మధ్య శ్రీ శ్రీరామకృష్ణుల వారి దగ్గర ఉన్న భక్తుల్లో సో సో గొప్పవారు ఉన్నారు, పేద పేదవాళ్ళు ఉన్నారు, ధనికులు ఉన్నారు, బీదవాళ్ళు ఉన్నారు, అంటే అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు, అన్ని జాతుల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. సో మరి ఈ రోజుకి కూడా చూసుకుంటే మీరు రామకృష్ణ మఠంలో సో అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అన్ని జాతుల వాళ్ళు కూడా రామకృష్ణ మఠానికి వస్తుంటారు. సో అందులో పేదవాళ్ళు వస్తుంటారు, ఉన్నవాళ్ళు వస్తుంటారు, లేని వాళ్ళు వస్తుంటారు, అన్ని అన్ని తరగతుల వాళ్ళు వస్తారు. సో అక్కడ ఏ విధమైన భేదాభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు అనేవి ఉండవు. సో ముందుగా సో మా కూడా మొట్ట మొట్టమొదటిసారి బలరాం బోస్ ఇంటికి రమ్మంటే వాళ్ళు పాపం వాళ్ళు బాగా పెద్దవాళ్ళు ఇల్లులా ఉంది కదండి, మరి నేను గట్టా వస్తే అక్కడికి నన్ను రానిస్తారో లేదో మరి ఇంట్లోకి అనగానే శ్రీరామకృష్ణుల వారు అదేమీ లేదు, సో నువ్వు అక్కడికి వచ్చి నా పేరు చెప్పు, ఎవరొకళ్ళు నిన్ను నా దగ్గరికి తీసుకొస్తారు అని చెప్పి శ్రీరామకృష్ణుల వారు అతనికి చెప్పడం జరిగింది. సో ఆయన సో తర్వాత ఏం చేశాడు అనేది సో మనం నెక్స్ట్ కాన్సెప్ట్లో చూద్దాం. కాకపోతే రామకృష్ణ మఠంలో మాత్రం నేటికి ఏ విధమైన సో భేదాభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు ఎవరి మధ్య ఎవరికి వ్యతిరేకతలు ఉండవు. సో అందరికీ అందరూ సోదర భావంతోనే మసులుకుంటారు, సోదర భావంతోనే మెలుగుతారు. సో ఇది నేటి అంశం. Thank you. జయ రామకృష్ణ.